అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందువులలో చాలామంది వాస్తు, జ్యోతిష్య శాస్త్రాలను బలంగా నమ్ముతారు. ఇంటిని నిర్మాణం నుంచి మొదలు ఇంట్లోని వస్తువుల వరకు అన్ని వాస్తు ప్రకారం ఉండేలా చూసుకుంటారు. అయితే వాస్తు ప్రకారం ఇంట్లోని పూజగదిని అత్యంత సానుకూల శక్తికి మూలంగా పరిగణిస్తారు. పూజగది నుండి వచ్చే సానుకూల శక్తి కుటుంబంలో అందరిపై మంచి ప్రభావం చూపుతుందని నమ్ముతారు. అయితే వాస్తు ప్రకారం పూజగదిలో కొన్ని వస్తువులను ఉంచడం వల్ల ప్రతికూల శక్తి పెరుగుతుంది. ఇంట్లోని కొన్ని వస్తువులను అస్సలు కింద పెట్టకూడదట. కాబట్టి పూజగదిలో ఏ వస్తువులను ఉంచకూడదో తెలుసుకుందాం. హిందువులు పూజగదిని అత్యంత పవిత్రంగా భావిస్తారు. చాలామంది రోజూ ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత పూజగదిలోకి వెళ్లి దీపారాధన చేస్తుంటారు. అలాగే కాసేపు ధ్యానం చేసి మిగతా పనులు చేస్తుంటారు. అయితే తెలిసో తెలియకో మనం పూజగదిలోని కొన్ని వస్తువులను నేలపైన పెడుతుంటాం. కాని దేవీ భాగవతం ప్రకారం పూజగదిలోని కొన్ని రకాల వస్తువులను అస్సలు కింద పెట్టకూడదని పండితులు చెబుతున్నారు. ఇలా చేస్తే ప్రతికూల ప్రభావాలు ఎదురవుతాయని అంటున్నారు. ఇంతకీ ఏ వస్తువులు అస్సలు నేలపైన పెట్టకూడదో ఇప్పుడు చూద్దాం. శంఖం. చాలామంది ఇళ్లలో పూజగదిలో శంఖముంటుంది. విష్ణుమూర్తికి ప్రియమైన శంఖం ఉండడం వల్ల లక్ష్మీకటాక్షం కలుగుతుందని నమ్ముతారు. అయితే కొంతమంది దేవుడి ఫోటోలు, విగ్రహాలు శుద్ధి చేసే క్రమంలో పొరపాటున శంఖం కింద పెడుతుంటారు. కాని ఎట్టి పరిస్థితుల్లో కూడా శంఖం కింద పెట్టకూడదని పండితులు చెబుతున్నారు. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుందని అంటున్నారు. గంట. దాదాపు ప్రతి పూజగదిలో గంట తప్పకుండా ఉంటుంది. దేవుడికి పూజ చేసిన తర్వాత గంట మోగిస్తుంటాం. అయితే పూజగదిని శుద్ధి చేసే క్రమంలో చాలామంది గంటను నేలపైన పెడుతుంటారు. కాని ఇలా నేలపైన అస్సలు పెట్టకూడదని పండితులు చెబుతున్నారు. శివలింగం. కొన్ని ఇళ్లలోని పూజగదిలో శివలింగం ఉంటుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లో దీనిని కూడా కింద పెట్టకూడదని పండితులు చెబుతున్నారు. దీపారాధన కుందులు. చాలామంది పూజగదిలో తెలియక చేసే తప్పులలో దీపారాధన కుందులు కింద పెట్టడం ఒకటి. వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ కింద పెట్టవద్దని శుభ్రం చేసిన తర్వాత ప్లేట్లలో పెట్టి ఉంచాలంటున్నారు పండితులు. తులసి దళాలు. చాలామంది ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత పూజ కోసం తులసి దళాలను కోసుకొస్తుంటారు. అయితే తర్వాత వీటిని కింద పెడుతుంటారు. కాని ఇలా తులసి దళాలను కింద పెట్టడం మంచిది కాదని పండితులు తెలిపారు. పూలు. చాలామంది దేవుడి పూజ కోసం మార్కెట్లో పూలు కొనుక్కుని వస్తుంటారు. ఆ పూల కవర్ని నేలపైన పెడుతుంటారు. కాని ఇలా నేలపైన పెట్టిన పూలు పూజకు వినియోగించకూడదు. అయితే ఒక్క పారిజాత పుష్పాలను మాత్రం కింద పెట్టినవి వాడవచ్చని చెబుతున్నారు. బంగారం బంగారం బంగారంతో చేసిన ఆభరణాలు ఏవైనా కూడా నేలపైన పెట్టకూడదు. ఇలా పెడితే ధనలక్ష్మి ఇంట్లో నుంచి వెళ్లిపోతుందని అంటున్నారు. అలాగే పూజగదిలో చాలామంది ఈ వస్తువు పెడతారు. కాని ఈ వస్తువు పూజగదిలో ఉంటే ఆర్థిక అనర్థాలు తప్పవు. ఇంట్లో ఉండే పూజగది ఆ ఇంట్లో వాతావరణాన్ని అలాగే కుటుంబ సభ్యుల ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. ప్రతిరోజు కొంతమంది ఇంట్లో పూజగదిలో దీపారాధన చేస్తున్నప్పటికీ కూడా వాళ్ల ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ఎన్నో రకాల గొడవలు జరిగి ఆ ఇంట్లో మనశ్శాంతి లేకుండా ఉంటుంది. అయితే ఈ విషయం గురించి కూడా వాస్తుశాస్త్రంలో కొన్ని నియమాలు చెప్పబడ్డాయి. పూజగదిలో అవసరంలేని కొన్ని వస్తువులను పెట్టడం వలన ఇటువంటి సంఘటనలు జరుగుతాయి. వాస్తుశాస్త్రంలో ఇంటికి చాలా ప్రాముఖ్యత ఇవ్వబడింది. ఇల్లు లేదా ఆఫీసులను వాస్తుశాస్త్రం ప్రకారం నిర్మించుకోవడం వలన ఆ ఇంట్లో మనశ్శాంతి అలాగే కుటుంబ సభ్యుల మధ్య మంచి బంధముంటుంది. వాస్తు సరిగా ఉంటే ఆ ఇంట్లో సంతోషకరమైన సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. వాస్తు నియమాలు ఒత్తిడిని తగ్గించడమే కాకుండా కుటుంబ సభ్యులు మానసిక ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తాయి. అయితే పూజగదిలో పొరపాటున కూడా ఈ వస్తువును పెట్టకూడదు అని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఈ వస్తువు పూజగదిలో పెట్టినట్లయితే పేదరికాన్ని తెచ్చిపెడుతుంది, అలాగే కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు కూడా పెరుగుతాయి అని చెప్తున్నారు. ఇంట్లో పూజగదిలో కొన్ని రకాల వస్తువులను పెట్టకుండా జాగ్రత్త తీసుకోవాలి. ఏ వస్తువులను పూజగదిలో పెడితే గొడవలు జరుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఇంట్లో ఉండే పవిత్రమైన స్థలం పూజగది. కేవలం పూజగది దైవారాధన కోసం మాత్రమే కాదు, ఇంట్లో సానుకూల శక్తి పెరగడానికి కేంద్ర బిందువుగా కూడా ఇది పనిచేస్తుంది. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం పూజగదిలో అగ్గిపుల్లలు పెట్టినట్లయితే అది ఇంట్లో ప్రతికూల శక్తిని పెంచుతాయి. అగ్గిపుల్లలను పూజగదిలో పెట్టడం వలన ఆ ఇంట్లో ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుందని నిపుణులు చెప్తున్నారు. అగ్గిపుల్లలు శక్తిని విధ్వంసం చేస్తాయి. అందువలన వీటిని పూజగదిలో పెడితే శక్తిలో అసమతుల్యత సంభవించి ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్యన గొడవలు జరుగుతాయి. పూజగదిలో ఈ వస్తువులు ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపైనే ఉంటుంది. సిరిసంపదలు కలగాలని, కష్టాలు తీరిపోవాలని భక్తులు నిత్యం దేవుడిని ప్రార్థిస్తుంటారు. అయితే వాస్తు ప్రకారం పూజగదిలో కొన్ని వస్తువులు తప్పకుండా ఉండాలట. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం ఆ ఇంటిపై ప్రసరిస్తుందట. మరి ఆ వస్తువులు ఏంటో మీకు తెలుసా? భగవంతుడని పూజించడానికి ప్రతి ఇంట్లో చిన్నదో పెద్దదో ఒక పూజగది ఉంటుంది. తమ ఇష్టదైవాన్ని అందులో ప్రతిష్ఠించి శ్రద్ధతో నిత్యం పూజలు చేస్తుంటారు. అయితే పూజగదిలో సరైన వాస్తు నియమాలను పాటిస్తేనే ఆ ఇంట్లో సుఖశాంతులు, సిరిసంపదలు వర్ధిల్లుతాయని, కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉంటారని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఇంటిపై లక్ష్మీదేవి చెల్లని చూపు ఉండాలంటే పూజగది సరైన దిశలో ఉండడంతోపాటు అందులో కొన్ని వస్తువులు తప్పకుండా ఉంచాలట. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. నెమలి ఈక. శ్రీకృష్ణుడికి నెమలి ఈకలు అంటే చాలా ఇష్టం. ఇది అందరికీ తెలిసిందే. అయితే పూజగదిలో నెమలి ఈకలను పెట్టడం వల్ల ఆ ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుందట. కాబట్టి మీరు కూడా పూజగదిలో నెమలి ఈకలను ఉంచాలని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. శంఖం. వాస్తు ప్రకారం పూజగదిలో శంఖం ఉండటం మంచిది. రోజూ దేవుడికి పూజ చేసిన తర్వాత శంఖం ఊదడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖశాంతలు, శాంతి, సౌభాగ్యాలు కలుగుతాయని అంటున్నారు. గంగాజలం. వాస్తు ప్రకారం ప్రతి ఇంట్లోని పూజగదిలో గంగాజలం తప్పకుండా ఉండాలట. దీనివల్ల ఇంట్లో ప్రతికూల శక్తి తొలగిపోతుందని నిపుణులంటున్నారు. అలాగే పూజగదిలో గంగాజలం ఉండటం వల్ల ఆధ్యాత్మిక భావన పెరుగుతుందని చెబుతున్నారు. ఇంకా ఇంట్లో ఐశ్వర్యం కలుగుతుందని తెలియజేస్తున్నారు. సాలగ్రామం. సాలగ్రామాన్ని విష్ణువు శిలారూపంగా చెబుతారు. దీనిని ఇంట్లోని పూజగదిలో ఉంచి పూజించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుందని, సిరిసంపదలు కలుగుతాయని వాస్తు నిపుణులు చెబుతున్నారు. అలాగే ఇంట్లోని కుటుంబ సభ్యుల మధ్య అశాంతులు, కలహాలు తొలగిపోయి ప్రేమ, ఆప్యాయతలు చిగురిస్తాయని అంటున్నారు. అలాగే పూజగది ఏ దిశలో ఉండాలి అంటే, కొత్తగా ఇంటిని నిర్మించేవారు పూజగదిని ఈశాన్య దిక్కులో ఉండేలా చూసుకోవాలని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. పొరపాటున కూడా పూజగదిని దక్షిణ దిశలో ఏర్పాటు చేయకూడదని అంటున్నారు. ఇలా చేయడం వల్ల ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు రగిలే అవకాశం ఉంటుందట. ఇంకా కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు కూడా వస్తాయని చెబుతున్నారు. అలాగే పూజగదిలో ఈ వస్తువులు ఉంటే దరిద్రం. విరిగిన పాత్రలు. పూజగదిలో విరిగిన పాత్రలను ఉంచడం వాస్తు ప్రకారం అశుభంగా పరిగణించబడుతుంది. పూజగదిలో విరిగిన పాత్రలను ఉంచడం వల్ల ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుంది. అంతేకాకుండా కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు ఏర్పడతాయి. అగ్గిపుల్లలు. పూజగదిలో వాడిన అగ్గిపుల్లలు ఉంచడం నిషేధం. వాస్తు ప్రకారం పూజగదిలో అగ్గిపుల్లలు ఉంచడం వల్ల ఇంట్లో అశాంతి ఏర్పడుతుంది. అంతేకాకుండా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. పూర్వీకుల చిత్రాలు. వాస్తు ప్రకారం పూజగది దగ్గర పూర్వీకుల లేదా పూర్వీకుల చిత్రాలను ఉంచకూడదు. ఇంటి గుడిలో పూర్వీకుల చిత్రాలను ఉంచడం దేవుడిని అవమానించడమేనని నమ్ముతారు. పూర్వీకుల చిత్రాలను ఎప్పుడూ దక్షిణ దిశలో ఉంచాలని అంటారు. విరిగిన విగ్రహాలు. వాస్తు ప్రకారం విరిగిన విగ్రహాలను పూజగదిలో ఉంచకూడదు.
ఈ విగ్రహాలు అశుభ ఫలితాలను తెస్తాయని, ఇంట్లో ప్రతికూల శక్తిని పెంచుతాయని నమ్ముతారు. కాబట్టి విరిగిన విగ్రహాలను పూజగదిలో ఉంచకూడదు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.